హాయ్ అండి, నమస్తే, welcome to my new vlog. So నా డే అయితే స్టార్ట్ అయిపోయింది హ్యాపీ హ్యాపీగా. సో ప్రస్తుతానికైతే అమ్మ ఇంకా అత్తమ్మకి కూడా బ్యాంక్లో ఏదో కామన్గా పని ఉందంట, బ్యాంక్ వెళ్తున్నాను. తర్వాత నా డే ఎలా ఉండిపోతుందో నేను టకటకా చూపిస్తాను, మీరు చకచకా చూసేయండి. ఇంకా జామ్ జామ్ అని రెడీ అయిపోయాము. సో క్రిష తల్లి కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో షాపింగ్కి తోడరమ్మంటే రెడీ అయింది. ఎవడైతే మమ్మల్ని చూడకూడదు అనుకున్నామో వాడి కళ్ళల్లోనే పడ్డామండి. ఎక్కడికి మీరు బయటకు వెళ్తున్నారు నన్ను వదిలేసి అని చెప్పి ఫుల్ అటాకింగ్ మోడ్లో ఉన్నాడు. ఇటు నుంచి నన్ను, అటు నుంచి క్రిషాని ఎలాగోలా డైవర్ట్ చేసి మొత్తానికి దుద్దు బాబా అని, దుద్దు బాబా అంటే వాటర్లో మిల్క్ వేసి ఇస్తామండి. అలాగే ఒక రెండు మూడు బ్రెడ్ ముక్కలు తినిపించి అయితే మాయ చేసాము. ప్రస్తుతానికి పూనకాలు తగ్గినాయి మనడికి. తర్వాత ఇంకా మమ్మీ దాన్ని ఆపుతుంటే అత్తమ్మ స్లోగా బయటకు వచ్చేసారు. ఎందుకంటే ఒక్కొక్కరిని ఇన్స్టాల్మెంట్ బేసిక్లో అటాక్ చేస్తున్నాడు. సో ఇంకా ఫైనల్గా మమ్మీ లాస్ట్ ఇదిగోండి ఈ క్రిష్ తల్లి ఆటోలో వెళ్ళిపోతుంది, దగ్గరే మమ్మీ నువ్వేం డ్రాప్ చేయొద్దు నన్ను అని. సో నేను మమ్మీ ఇంకా అత్తమ్మ అయితే కార్లో స్టార్ట్ అయిపోయాం. సో తర్వాత బయలుదేరి వెళ్ళేటప్పుడు నా కళ్ళు అరటిగెల మీద పడినాయండి. మా ఇంటి నుండి అడ్జసెంట్ హౌస్ అనమాట. ఎంత బాగుందో. అండ్ then గబగబా బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో పక్కనున్న సందులో పార్క్ చేశాను, because bank ముందు చాలా కార్లు ఉన్నాయి. వామ్మో ఆ సందే చాలా సన్నగా ఉంది. సరే ఎట్టగొట్ట అష్టకష్టాలు పడి కుడిపక్క ఒక ఇంటి ముందు పెట్టానండి. దేవుడి దయ వల్ల వాళ్ళు తీయి అనానక ముందే మనం తీసేయాలి. తర్వాత బ్యాంక్ లోపలికి వెళ్ళి పాస్బుక్ ప్రింట్ చేయాలండి, అప్డేట్ చేయాలని అడిగాను. చక్కగా అక్కడున్న ఎంప్లాయీ ఒక ఆయన పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మేడం ఇలా ఓపెన్ చేసి ప్లెయిన్గా ఉన్న పేజెస్ మాత్రమే మెషిన్ తీసుకుంటుందంట, లేకపోతే నాటకాలు ఆడుతుందంటండోయ్. సో జాగ్రత్తగా ప్రింట్ లేని వైపే మనం పెట్టాలంట. చక్కగా గైడ్ చేసిందండి. నేను ఫస్ట్ టైం చేశాను, భలే బాగుంది ఎక్స్పీరియన్స్. సరే ఇంక ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోదామని స్టార్ట్ అయ్యానండి. మా కామెడీ క్వీన్ అంటే మా అమ్మ షుగర్ కేన్ జ్యూస్ దగ్గర ఆగానండి. షుగర్ కేన్ జ్యూస్ ఇప్పించగానే ఏమందో చూడండి.
ఇప్పుడు అడుగు మమ్మీ.
షుగర్ వేసేవి దేనికి ఇది?
నువ్వు చెప్పు, షుగర్ వేసావా చెప్పు.
ఆ? ఎలా ఇంత తీయగా ఉంది? సరే మిమ్మల్ని బాగా అన్నం పెట్టమని నీకు.
ఎంత బాగుందో అని అంటే మా అమ్మ చచ్చవలే తాగు, ఆల్రెడీ గొంతు పోసి వస్తున్నావు అంటుందండి నన్ను.
Ten rupees.
ఏమడిగావు?
Ten rupees.
అమ్మ టెన్ రూపీస్ అంట.
పర్లేదు ఉంచుకోపో.
బండి వచ్చి ఫిఫ్టీ రూపీస్ నోట్ తెచ్చి ఆంటీ టెన్ రూపీస్ ఉన్నాయా అని అడిగాడు. అంటే మనకు వచ్చే చేంజ్ ఫార్టీ అని అనమాట. మా అమ్మ అలా అనుకోకుండా మాకు సిక్స్టీ రావాలనుకుని ఆ పర్లేదులే ఉంచుకో ఉంచుకో అంటుంది భరోసాగా. అలా ఉంటాయి.
తర్వాత క్షేమంగా అయితే ఇల్లు చేరామండి. అబ్బా ఇల్లు మందారం ఎంత బాగుందో, నేను పొద్దున్న చూడలేదు ఇది. తర్వాత సరే ఫుట్బాల్ తీద్దాము క్లీన్ చేసి పెడదామని చూడంగానే రెండు పిట్టలండి ఎంతో ముద్దుగా ఉన్నాయంటే సరే ఒక్కొక్క మెతుకు ఒక్కొక్క మెతుకు తింటున్నాయి. సో ఈ పెద్ద పక్షి ఏమో తల్లి అనుకుంటండి, ఆ పైన ఉన్నదేమో చిన్న పక్షి అంటే దీని బేబీ. ఒక్కొక్క మెతుకు ఎంత ప్రేమగా తినిపిస్తుందంటే నిజంగా పక్షుల్లో కూడా ఎంత అసలు అమ్మ ప్రేమ అనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. వాటిని అలా చూస్తూ ఉండిపోయాను. ఈలోపు ధడేలు మన మెస్ డోర్ ఓపెన్ అయిన శబ్దం వచ్చింది. ఇంకెవరు మన బొన్నుగాడు చూసింది చాలే నడు నడు అన్నట్టు చూస్తున్నాడు. వాడికి ఒళ్ళు మండినట్టుంది వాటిని చూస్తుంటే. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాం అనమాట.
అందరం కలిసి లంచ్ చేసి అయితే పైకి వచ్చామండి ఫస్ట్ ఫ్లోర్లోకి. సో రాగానే కౌశిక్ గాడు, మమ్మీ మమ్మీ నా రూమ్లోకి రా ఒకసారి, నీకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంది అన్నాడు. అబ్బా ఏంట్రా నీ సర్ప్రైజ్, కూసేపు పడుకుంటాను తర్వాత చూద్దాంలే అంటే, కాదు ఇప్పుడు ఇమ్మీడియట్గా రా అని చెప్పి రమ్మన్నాడండి. సరే నాతో పాటు మీరు కూడా ఆ సర్ప్రైజ్ ఏంటో చూసేయండి.
అయితే నా రూమ్లో నుంచి వాడి రూమ్కి వెళ్తున్నామండి. ఇట్లా ఆపోజిట్ ఉంటాయి అన్నమాట మా బెడ్రూమ్స్ రెండు కూడా. ఏంటి సర్ప్రైజ్ అన్నాడు, నా కళ్ళు పడలేదండి. మూలనున్న పొట్టి Fridge అనమాట. ఫస్ట్ అయితే లెఫ్ట్ రైట్ చూశాను, ఇదిగోండి ల్యాప్టాప్, వాడి స్టడీ టేబుల్ మీద బుజ్జి Fridge చూపించాడు. ఇంకా వాడే ఎంత ముద్దుగా ఉందంటే, బట్ ఎంతవరకు ఇది ఉపయోగపడుతుంది అనేది నాకు అర్థం కాలేదు. ఎందుకు నానా అని అంటే, లేదమ్మా ఉషా నాని అంటే మా అత్తమ్మండి, ఇద్దరికి డబ్బులు ఇచ్చారంట. సో వాడు టెన్త్ మంచి మార్క్స్ వచ్చాయి, అలాగే మా క్రిషమ్మ ఇంటర్ సెకండ్ ఇయర్ మంచి పర్సంటేజ్ వచ్చింది అనేసి, సరే ఇద్దరూ కలిసి ప్లాన్ చేసి చక్కగా అక్క మనం పైన మన ఫ్లోర్లో ఇట్లా Fridge కొనుక్కొని పెట్టుకుందాము, ఏదైనా సినిమాలు అది చూసేటప్పుడు ఊరికూరికే కిందకి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది అని అనుకున్నారంట. వీడి సరంజామా చూసారా అసలు, వీడికి ఓసిడి ఉందండి మా వాడికి, పెట్టిన వస్తువు పెట్టినట్టే ఉండాలి. పొరపాటున ఆ కోక్ డబ్బా అటు ఇటు జరిగిందా ఇంక అంతే సంగతి. ఎంత నీట్గా పెట్టుకుంటాడంటే, ఇంకా నేను వెళ్ళి ఆ మౌస్ కదిలిచ్చినా ఇంకా వెంటనే కయ్యమంటాడు నన్ను, ఎవరొచ్చారు నా రూమ్లోకి అని చెప్పి. బాబు ఎందుకు వచ్చిన గొడవని మ్యాక్సిమం వెళ్ళనండి, పనమ్మాయిని కూడా వాడు ఉన్నప్పుడే పంపిస్తాను, దగ్గరుండి నీట్గా చేయించుకుంటాడు మా బుడ్డోడు. సో లోపలైతే ఇలా ఉంది, మరి ఎంతవరకు ఉపయోగిస్తారో చూడాలి. సరే కొద్దిసేపు అలా నిద్రపోయి లేచి కిందకి వెళ్దామని ఇదిగోండి స్విచ్ బోర్డ్ ఇలా ఉంటుందండి మాది. ఆ పైన లైన్లోని ఫస్ట్ స్విచ్ ఫ్యాన్ అనమాట. ఇలా వేసుంటే నేను కట్టేయాలనుకుంటాం కదా జనరల్గా, లైక్ హ్యూమన్ సైకాలజీ. నా కర్మగాలం ఏమవుతుందంటే మన నా బెడ్ పక్కన ఇంకో స్విచ్ బోర్డ్ ఉందండి. సో అలా కట్టేశాను అంటే అది అలా తిరుగుతూ ఉంటుందన్నమాట in a reverse way, because అక్కడ కూడా మనం స్విచ్ ఆన్ ఆఫ్ చేస్తూ ఉంటాం కదా. ఇదిగోండి ఇప్పుడు ఇది ఆఫ్ చేసినట్టు అనమాట. ప్రతిరోజు నేను ఆఫ్ చేశాను అనుకుని ఆ స్విచ్ వెనక్కి నొక్కి కిందకి వెళ్ళడం, అదేమో గంటలు గంటలు తిరగడం, మా అమ్మతో ప్రతిరోజు అక్షింతలే. ఇంత వయసు వచ్చినా ఈ హ్యాబిట్ పోవట్లేదు నాకు. అండ్ కిందకు వచ్చిన తర్వాత అబ్బా వర్షపు జల్లు ఎంత బాగుందో, వేడి వేడిగా బజ్జీలు పకోడీలు లాంటివి తినాలనిపించింది. నాకెందుకో మహా పిచ్చండి బజ్జీలు అంటే, ప్రతిరోజు తిన్నా బోర్ కొట్టదు, అంటే రకరకాల బజ్జీలు తినాలనిపిస్తూ ఉంటుంది. అలా అనుకున్నానో లేదో అలా క్రిషమ్మ నా కోసం చికెన్ మంచూరియా ప్రిపేర్ చేశాను మమ్మీ అంది. యాక్చువల్గా వాసనలు వచ్చినాయి కిచెన్లో నుంచి, మన ఇంట్లో కాదేమో అనుకున్నా నేను అన్ఫార్చునేట్లీ. సరే అయితే ఉండమ్మా తింటానంటే దాని ఓవరాక్షన్ చూసారా, కళాపోషణ నువ్వులు నీళ్ళల్లో వేసినట్టుందండి, సుద్దలు సుద్దలుగా ప పడుతున్నాయి. పాపం ఏదో ట్రై చేయాలనుకుంది, నేను నవ్వంగానే మమ్మీ అని ఒక అరుపరిసింది. సరే ఉండు నాన్న అని చెప్పి ఆ వేడి వేడి మంచూరియా ముక్క నోట్లో పెట్టేసుకున్నాను. కొంచెం స్వీట్ స్వీట్గా అనిపించిందండి, బట్ తింటుంటే క్రిస్పీగా భలే ఉంది. ఇక్కడ కామెడీ చూసారా, కాఫీ అని రాసిన కప్లో మా అమ్మ హాట్ హాట్గా టీ ఇచ్చింది. సరే టీ తాగేసి వ్లాగ్ ముగిస్తున్నాను. మరి వ్లాగ్ నచ్చిందా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.